Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Dharmasthala శ్రీ మంజునాథేశ్వర స్వామి క్షేత్రం, దాని గురించి ఆల్రెడీ మనం చెప్పుకున్న దేశవ్యాప్తంగా సంచలనం అవుతోంది. ఏకంగా ప్రధానాధికారిగా ఉన్నటువంటి వీరేంద్ర హెగ్డేకి సంబంధించినటువంటి ఆయన కజిన్, ఆయన సోదరుడు మొత్తానికి కోర్టుకు వెళ్ళి గ్యాగ్ ఆర్డర్ కూడా తెచ్చుకున్నారు. ఇందులో వాళ్ళ తప్పేం లేదు అని చెప్పి ప్రచారం చాలామంది చేస్తున్నారు, వాళ్ళదే తప్పు అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. ఈ తప్పుడు ప్రచారాలను ఆపడం కోసం అని చెప్పి సరే కోర్టు ఇచ్చింది, అంతా బాగానే ఉంది. అయితే ఎవరైతే విజిల్ బ్లోవర్ పారిశుద్ధ్య కార్మికుడు ఉన్నాడో అతను చాలా సంచలనమే రేపాడని చెప్పచ్చు. చాలా వాస్తవాలు వెలుగులో వస్తున్నాయని చెప్పి కూడా చెప్పచ్చు. ఇటీవల మొత్తం 15 ప్లేసుల్లో ఇలా చేయడం జరిగింది అంటూ కొన్ని ప్లేసెస్ని చెప్పి కొన్ని చోట్ల చూపించి స్పాట్స్ అనేవి అక్కడ తవ్వకాలు చేయండి అని చెప్తే తవ్వినటువంటి వాళ్ళకి విస్తుపోయేటువంటి నిజాలు అందులో బయటపడడం జరిగింది. ఎస్, ఎందుకంటే సిట్ వాళ్ళు మొత్తం 15 స్పాట్స్ని గుర్తించారు 2014 వరకు, 1998 నుంచి 2014 మధ్యలో ఇతను చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఖననం చేయడాలు ఇవన్నీ కూడా వీటన్నిటికి సంబంధించినటువంటి సీక్రెట్ ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తున్నారు. ఇంట్రాగేషన్, అతని నుంచి సమాచారం తీసుకుంటున్నారు. తీసుకొని ఏ విధంగా వెళ్ళారనేది చూస్తే ముందుగా మొత్తం 15 ప్లేసుల్లో మొదటి 5 ప్లేసుల్లో కూడా ఎక్కడా దీనికి సంబంధించినటువంటి వివరాలు దొరకలేదు. బట్ 6వ ప్లేస్లో మాత్రం కొన్ని పుర్రెలు, మానవ కంకాళాలు బయటపడ్డాయి. అవి మహిళలు అయ్యి ఉండొచ్చు అని చెప్పి కూడా భావిస్తున్నారు. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే సుమారు 450 మంది అనుమానాస్పదంగా కనిపించకుండా పోయారు గత 10 ఏళ్లలో, గత 10 సంవత్సరాల కాలంలో 14 తర్వాత. ఇంకేం చెప్తాం, ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి అంశం. సో అక్కడ మానవ కంకాళాలు ఇవన్నీ బయటపడ్డాయి. అలాగే గతంలో ఉన్నటువంటి రిపోర్ట్స్ ఇవన్నీ కూడా మనం చూసాం. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది చెప్తున్నారు ఏంటంటే చాలా భయంకరంగా ఉంటుంది ఇక్కడ పరిస్థితి, ఎన్ని మాట్లాడినా ఏం చేసినా ఎండ్ ఆఫ్ the day చీకటి ప్రకృతి తప్ప ఇంకొకటి ఏం లేదు అన్నటువంటి వాస్తవాన్ని కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు. అలాగే వాళ్ళ కుటుంబంలో చనిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆధారాలు ఏమైనా దొరుకుతాయా అన్నటువంటిది కూడా ఇంకా వెళ్తోంది. అలాగే అనుమానం ఉన్నటువంటి వాళ్ళని కనుక అక్కడికి వెళ్ళి వాళ్ళని విచారిస్తే అసలు నిజాలనేవి బయటపడతాయంటూ కూడా చెప్తున్నారు. మరి ధర్మస్థలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.